హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ గ్రూప్ 2కి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారని ఆశిస్తున్నాను. అలానే మనకి ఏపీ హిస్టరీలో చాలా ఇంపార్టెంట్ అయిన బిట్స్ వస్తాయండి, 75 మార్క్స్ వస్తాయి. అలాంటి ఏపీ హిస్టరీ గురించి వాళ్ళ నుంచి స్టార్ట్ చేయటం అనేది జరుగుతుంది. మొదటగా మనము దీనిలో తెలుసుకునే ముందరగా చారిత్రక పూర్వయుగం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. పురాతన శాస్త్రవేత్తలు శిలాయుగాన్ని 3 యుగాలుగా విభజించారు. ఒకటి ప్రాచీన శిలాయుగము, క్రీస్తు పూర్వం 3 లక్షల సంవత్సరముల నుండి 50,000 సంవత్సరముల వరకు. అంటే పూర్వ ప్రాచీన శిలాయుగాన్ని ఈ విధంగా పేర్కొన్నారు. క్రీస్తు పూర్వం 3 లక్షల సంవత్సరముల నుండి 1,50,000 సంవత్సరాల వరకు ఉన్న ప్రాంతాన్ని పూర్వ ప్రాచీన శిలాయుగం అంటారు. అలానే మధ్య ప్రాచీన శిలాయుగము క్రీస్తు పూర్వం 1,50,000 సంవత్సరముల నుండి 1,00,000 సంవత్సరాల వరకు ఉన్న ప్రాంతాన్ని మధ్య ప్రాచీన శిలాయుగం అన్నారు. ఉత్తర ప్రాచీన శిలాయుగము క్రీస్తు పూర్వము 1,00,000 సంవత్సరముల నుండి 50,000 సంవత్సరముల వరకు ఉన్న ప్రాంతాన్ని ఉత్తర ప్రాచీన శిలాయుగం అన్నారు. రెండు మధ్య శిలాయుగం అండి, క్రీస్తు పూర్వం 50 సంవత్సరముల నుండి 25,000 సంవత్సరముల వరకు ఉన్న ప్రాంతాన్ని మధ్య శిలాయుగం అన్నారు. అలానే మూడు నవీన శిలాయుగము, క్రీస్తు పూర్వం 25,000 సంవత్సరముల నుండి 5,000 సంవత్సరముల వరకు ఉన్న ప్రాంతాన్ని నవీన శిలాయుగం అన్నారండి. అలా.